తమ్ముళ్ళు, మా అక్క చెల్లెళ్ళు, మా యువ మిత్రులు, పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రం సాధించి సాధించిన రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపేందుకు కేసీఆర్ గారు వెన్నంట నడిచిన తెలంగాణ ఉద్యమ సారథి మన అన్న పార్లమెంట్ సభ్యులు, పార్లమెంట్ అభ్యర్థి శ్రీ బి వినోద్ కుమార్ గారు, వారి గెలుపు కోసం బీఆర్ఎస్ కార్యకర్తలమైన, బీఆర్ఎస్ పోరాట యోధులమైన మనందరం కూడా పెద్ద మెజార్టీ ఇచ్చి గెలిపించుకుంటే రాబోయే రోజులలో పార్లమెంటులో బీఆర్ఎస్ జెండా ఎగరేసే విధంగా, గులాబీ కండువాని పార్లమెంటుకు పంపే విధంగా మనందరి తీర్పు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, ముఖ్యంగా ఉద్యమం ప్రారంభించినప్పటి నుంచి అది ఉద్యమమైనా, ఏదైనా మీటింగ్ అయినా, లేకపోతే ఏదైనా పోరాటానికి సంబంధించింది ఏదైనా అంశమైనా కానీ ముస్తాబాద్ అనగానే ఫస్ట్ ర్యాంక్ ఉండేది. ఓట్లేసే విధంగా కానీ, లేకపోతే మీటింగ్కు కార్యకర్తలు వచ్చేదానికి కానీ నియోజకవర్గంలోనే ముస్తాబాద్ అంటే ఫస్ట్ ర్యాంక్ ఉండేది. మరి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఆ మొదటి ర్యాంకును ముస్తాబాదే తీసుకోవాల్సిందిగా కోరుతూ కార్యకర్తలందరూ కూడా, నాయకులందరూ కూడా వినోద్ అన్నకు పెద్ద మెజార్టీ ఇచ్చి మళ్ళీ మీ పాత ర్యాంకును, మళ్ళీ మీ మొదటి అగ్రస్థానాన్ని నిలబెట్టుకున్నానికి మా ముస్తాబాద్ సోదరులంతా, మా ముస్తాబాద్ సోదరిమణులంతా, ముస్తాబాద్ మా తమ్ముళ్ళంతా, యువమిత్రులంతా కానీ కలిసికట్టుగా సమైక్యంగా కొట్లాడి వినోద్ అన్నకు భారీ మెజార్టీ ఇవ్వాల్సిందిగా కోరుతూ మిమ్మల్ని అందరినీ కలిసి మీతో మాట్లాడే అవకాశం కల్పించిన ముస్తాబాద్ మండల బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you కోరుతా ఉన్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ. ముస్తాబాద్ మండల బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలకు కూడా హృదయపూర్వకంగా నమస్కారం. గౌరవ సర్పంచులు, గౌరవ ఎంపీటీసీలు, గౌరవ ఎంపీపీ గారు, గౌరవనీయులైన ప్రజాప్రతినిధులందరూ కూడా కిందనే కూర్చున్నారు. సెస్ డైరెక్టర్ గారు కూడా కిందనే కూర్చున్నారు. మీ అందరికి కూడా మీ యొక్క పార్టీ పట్ల మీ యొక్క అంకిత భావానికి, మీ ఉద్యమ స్ఫూర్తికి కూడా హృదయపూర్వకంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు కొంత ఆలస్యమైనప్పటికీ మీరందరూ కూడా ఇంతటి ఎండలో ఇంత బ్రహ్మాండమైన సమావేశం ఏర్పాటు చేసినందుకు మండల పార్టీ మొత్తానికి కూడా హృదయపూర్వకంగా నేను అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాను. నాకు తెలుసు మీరు ఎవరు కూడా తినలేదు కదా, ఇంకా తిన్నారా? తినలేదా? తినలేదు. సో తినలేదు కాబట్టి ఎక్కువసేపు మాట్లాడా, తింటేనేమో కొద్దిగా ఎక్కువసేపు మాట్లాడుతుంటే, కానీ తింటే నిద్రపోతారు, అదో బాధ. ఎండాకాలం తింటే నిద్ర వస్తుంది, తినకపోతే మరి అది ఉడకపోస్తుంది, ఎక్కువసేపు టైం తీసుకోవాలి. మరి మీ అందరికీ తెలుసు, సరిగ్గా నాలుగున్నర నెలల కిందట మన పెద్దలు, మన పార్టీ అధ్యక్షులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, తెలంగాణను సాధించి పెట్టిన నాయకుడు కేసీఆర్ గారు తిరిగి ముఖ్యమంత్రి కావాలి, మనం ఎలక్షన్లు గెలవాలని చెప్పి సరిగ్గా నాలుగున్నర ఐదు నెలల కిందట మీరందరూ కూడా కష్టపడ్డారు. కష్టపడి వినబడతలేదా? వినబడుతుంది. కష్టపడి మీరందరూ కూడా ప్రయత్నం చేయడం వల్లనే మొన్న నవంబర్ డిసెంబర్ మాసంలో జరిగిన ఎలక్షన్లో మరి నాకు ఐదవసారి మీకు సేవ చేసే అవకాశం కల్పించినందుకు మీ అందరికీ శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ మాట ఎందుకంటున్నా అంటే నాకు తెలుసు మీరు చాలా చాలా ఒత్తిడికి లోనైంది. మనము ఓటుకు నోటు ఇయ్యలేదు, ఓటుకు చుక్క మందు పోయలేదు. అయినా మరి ప్రజలు దయతో ఇరవై తొమ్మిది వేల ఓట్ల మెజారిటీ ఇచ్చి ఐదవసారి గెలిపించడం అంటే ప్రస్తుతం ఉన్న రాజకీయాల్లో నా దృష్టిలో అయితే మనం ఇరవై తొమ్మిది వేలతో గెలవలేదు, లక్ష ఓట్ల మెజారిటీతో గెలిచినామని నేనైతే అనుకుంటా ఉన్నాను. మీ కష్టం అట్లాంటిది, మీ కష్టం అట్లాంటిది. మీకు ఇబ్బంది అయినా మీకు ప్రజల్లో అక్కడక్కడ చిన్న చిన్న చికాకు ఏర్పడ్డ ఎలక్షన్ టైంలో అవన్నీ తట్టుకొని ముస్తాబాద్ మండలంలో కూడా మొన్న మెజారిటీ మీరు ఇవ్వడం జరిగింది. సరే, ఐదు నెలలైంది. ఈ ఐదు నెలల్లో ఒకసారి కాదు వంద సార్లు అనుకుని ఉంటాం ఇక్కడ కూర్చున్న మనందరం, కేసీఆర్ గారి ప్రభుత్వం ఉంటే, మన ప్రభుత్వం ఉంటే ఇట్లా ఉండకపోతుండే, రైతుల పొలాలు ఎండకపోతుండే, ఇవాళ మంచినీళ్ళ గోస కాకపోతుండే, మోటార్లు కాలకపోతుండే, ఈ కరెంటు సమస్య రాకపోతుండే, కేసీఆర్ ఉంటే తప్పకుండా పరిస్థితి బాగుంటుండే అనే మాట ఇలా మనం అనుకోవడం కాదు, రాష్ట్రంలోని మహిళలు, రాష్ట్రంలోని రైతులు ఎక్కడికి పోయినా అదే మాట మాట్లాడుతూ ఉన్నారు. కేవలం నాలుగున్నర ఐదు నెలల కాలంలో ఒక ప్రభుత్వం మీద ఇంత పెద్ద ఎత్తున వ్యతిరేకత రావడం అనేది నేనైతే నా జీవితంలో ఎన్నడూ చూడలే. నిజంగా ప్రజలు ఎట్లా ఉన్నారంటే ఈరోజు కోపంగా, ఆగ్రహంగా ఈ ప్రభుత్వాన్ని, ఈ పార్టీని, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీని నమ్మి మోసపోయినామనే బాధ బలంగా కనబడుతున్నది. నేను చెప్పేది కరెక్ట్ అయితే ఒక్కసారి చప్పట్లు కొట్టండి. నేను చెప్పేది కరెక్ట్ అయితేనే, ప్రజలు కోపంగా ఉన్నారు అన్న మాట కరెక్ట్ అయితే చెప్పండి. నేను చూస్తా ఉన్నా, హైదరాబాద్ తిరుగుతున్నా, వేరే జిల్లాలు తిరుగుతున్నా, ఎక్కడ పోయినా మీరు కూడా సోషల్ మీడియా చూస్తున్నారు, ఎవరెవరు ఏం మాట్లాడుతున్నారో మీరు కూడా చూస్తున్నారు. పదేళ్ళు కేసీఆర్ ఉన్నప్పుడు సిరిసిల్లలో ఆత్మహత్య అనే మాట వినవాళ్ళే, నేత కార్మికుడు చనిపోయిండు అనే మాట వినవాళ్ళే. కానీ కేసీఆర్ ప్రభుత్వం పోయి నాలుగున్నర ఐదు నెలల లోపలనే నలుగురు ఐదుగురు కార్య ఇవాళ కార్మికులు, నేత కార్మికులు ఆత్మహత్య చేసుకునే దుస్థితి మళ్ళీ సిరిసిల్లకు వాపసు వచ్చింది. ఈ ఐదు నెలల్లో దాదాపు రెండు వందల యాభై మంది రైతుల ఆత్మహత్యలు రాష్ట్రంలో జరిగినాయి. మరొక వైపు ఆటో కార్మికులు వాళ్ళు కూడా దాదాపు యాభై మంది ఆత్మహత్యలు చేసుకున్న దుస్థితి. ఇదంతా ఎందుకు చెప్తా ఉన్నా అంటే పదేళ్ళు ఒక పసి కూనను సాకినట్టు కేసీఆర్ గారు అద్భుతంగా తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి వర్గం ప్రజలను కడుపులో పెట్టుకొని చూసుకున్నాడు. కానీ మీరు నన్ను సిరిసిల్లలో గెలిపించారు, కానీ కొన్ని నియోజకవర్గాల్లో పక్కకు అటు మానకొండూరు కావచ్చు, చొప్పదండి కావచ్చు, అవతల పక్కకు vemulawada కావచ్చు, అక్కడ కాంగ్రెస్ పార్టీ ఏదైతే దొంగ హామీలు ఇచ్చిందో, అరిచేతిలో వైకుంఠం చూపెట్టిందో అది నమ్మి మరి మన ఆడబిడ్డలు కానీ రైతులు కానీ మోసపోయినారు. ఎన్ని మాటలు చెప్పిండో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. చాలా పెద్ద ఎత్తున హామీలు, బస్సు ఫ్రీ, తులం బంగారం ఫ్రీ, స్కూటీలు కొనిస్తా, రైతులకు రెండున్నర రెండు లక్షల రుణమాఫీ చేస్తా, డిసెంబర్ తొమ్మిది నాడు నేను రాగానే మొదటి సంతకమే పెడతా, క్వింటాల్కు ఐదు వందల బోనస్ ఇస్తా, కేసీఆర్ రైతు బంధు పదివేలు ఇస్తున్నాడు, నేను పదిహేను వేలు ఇస్తా, కేసీఆర్ కౌలు రైతులకు ఏం చేయలే, నేను కౌలు రైతులకు కూడా రైతు బంధు ఇస్తా, కేసీఆర్ రైతు కూలీలకు ఏం చేయలే, నేను నెలకు వెయ్యి రూపాయలు ఇస్తా. ఇట్లా ఒకటి రెండు కాదు, చార్ సౌ బీస్ హామీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు అని చెప్పి ఆ గ్యారంటీలు వంద రోజుల్లోనే అమలు చేస్తా అని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కింది. నిన్నగాక మొన్న మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సిరిసిల్లకు వచ్చిండు. సిరిసిల్లకు వస్తే నేనేమనుకున్నా అంటే సిరిసిల్లలో నేతన్నల గురించి ఏమైనా చెప్తాడేమో, ఎందుకు తంగలపల్లి బ్రిడ్జ్ కింద ఇదివరకు కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్ళు ఎందుకున్నాయి, ఇప్పుడు ఎందుకు లేవు అని చెప్తాడేమో, లేదా కేసీఆర్ ఉన్నప్పుడు ఎర్రటి ఎండల్లో నర్మాల చెరువు అప్పర్ మానేరు మత్తడి ఎందుకు దుంకింది, ఇప్పుడు ఎందుకు నీళ్లు లేవు అనే విషయం చెప్తాడేమో అని నేను అనుకున్నా. కానీ వచ్చిండు, నన్ను పొల్లు పొల్లు తిట్టిండు, కేసీఆర్ గారిని ఇష్టం వచ్చినట్టు తిట్టిండు, నోటికొచ్చిన బూతులు మాట్లాడిండు, అవతల పడ్డాడు. ఇంకా సిగ్గు లేకుండా సిగ్గు లేకుండా అబద్ధాలు ఎంత దారుణం అంటే, ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు నేను అమలు చేసేసినా అయిపోయింది అంటాడు రేవంత్ రెడ్డి. దయచేసి ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలు చెప్పాలా, ఐదు గ్యారంటీలు అమలైపోయినాయట. నిన్న రాహుల్ గాంధీ చెప్తున్నాడు, నిర్మల్కి వచ్చిండు రాహుల్ గాంధీ చెప్తున్నాడు, ఏమని చెప్తున్నాడు? నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తున్నాం తెలంగాణలో, ఆల్రెడీ ఇచ్చేసినామని చెప్పిండు. ఏ ఒక్కరికన్నా నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చినాయా ఈ తెలంగాణలో? మా ఆడబిడ్డలు చెప్పాలి, వస్తున్నాయా నెలకు రెండు వేల ఐదు వందలు? ముసలోళ్ళకు నాలుగు వేల పెన్షన్ చాలైందా? తులం బంగారం వస్తున్నదా? ఇవన్నీ మీ అనుభవంలో ఉన్నాయి. మోసపోయినామనే విషయం ఇలా మీకు అర్థమైంది. దయచేసి నేను మిమ్మల్ని ప్రార్థించేది ఒకటే, మోసపోయినామని అర్థమైంది, గోస పడుతున్నామని అర్థమైంది, నీళ్లు పోతున్నాయి, కరెంటు లేదు, విపరీతమైన ఇబ్బంది ఉందన్నమాట మీకు మాకు మొత్తం రాష్ట్రంలోని ప్రతి గ్రామంలో ఉండే ప్రజలకు అర్థమైంది. దయచేసి మిమ్మల్ని కోరేదల్లా ఒకటే, ఇక్కడ ఒక్కసారి నేను మొహమాట పెట్టను, బలవంత పెట్టను, కానీ కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనుకునేటోళ్ళు మాత్రం శైలవద్దు. కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండే అనుకునేటోళ్ళు శైలవద్దు. మొహమాటం లేకుండా లేవట్టు, thank you. మరి కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనుకుంటే మంచి ఉపాయం ఉంది. ఉపాయం చాలా చిన్నది, చాలా చాలా సింపుల్ సొల్యూషన్. పది పన్నెండు ఎంపీ సీట్లు మాకు అప్పచెప్పండి, ఆరు నెలల లోపల తిరిగి కేసీఆర్ గారు ఈ రాష్ట్ర రాజకీయాన్ని శాసించే పరిస్థితి వస్తుంది. ఆరు నెలల లోపల పది పన్నెండు ఎంపీ సీట్లు ఇరు మాకు అంతే. మీరు ఎవరిని కొట్టే అవసరం లేదు, తిట్టే అవసరం లేదు, రేవంత్ రెడ్డి లెక్క బూతులు మాట్లాడే అవసరం లేదు, మన నోరు ఖరాబ్ చేసుకునే అవసరం లేదు, ఎవరితో పంచాయతీ పెట్టుకునే అవసరం కూడా లేదు. మే పదమూడు నాడు కేసీఆర్ గారు పంపిన అభ్యర్థులు కారు గుర్తు మీద ఓటు వద్దండి, మళ్ళీ ఆరు నెలల లోపల తిరిగి కేసీఆర్ గారు రాష్ట్ర రాజకీయాన్ని శాసించే పరిస్థితి తిరిగి వస్తది. ఇంతకంటే ఎక్కువ మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. కానీ ఉంటాయి, ఊరన్నాక పంచాయతీలు ఉంటాయి, ఊరన్నాక పెత్తనాల లొల్లి ఉంటది, ఒకళ్ళ పేరు చెప్తే ఇంకోళ్ళ కోపం వస్తుంది, మండలం అన్నాక ఒక గాయననే ఉన్నాడా, నేను లేనా, గాయన పేరు ఎందుకు చెప్తున్నావు, నా పేరు ఎందుకు చెప్తలేవు, ఇటువంటి పంచాయతీలు పెరుగుతున్నప్పుడు పార్టీలలో ఉంటాయి. దండం పెట్టి నేను మీకు చెప్తా ఉన్నా, ఈసారి మనం కొట్లాడేది మన కోసం కాదు. మన అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు ఒక మంచి వ్యక్తి, చదువుకున్న వ్యక్తి, విద్యాధికుడు, ఒక వకీలు. ఇరవై నాలుగేళ్లుగా కేసీఆర్ గారితో ఒక తమ్ముళ్లాగా కలిసి నడుస్తున్న వ్యక్తి వినోద్ కుమార్ గారు. పార్టీ పెట్టిన మొదటి రోజు నుంచి పార్టీకి ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా, ఎన్ని జయాపజయాలు కలిగినా అన్నిట్లో కేసీఆర్ గారితో పూర్తి నమ్మకంగా ఒక కుడి భుజంలాగా పనిచేసిన వాడు వినోద్ కుమార్ గారు. రెండు వేల నాలుగులో ఎంపీగా గెలిచి ఢిల్లీలో ముప్పై రెండు పార్టీలను కేసీఆర్ గారు ఒప్పించే క్రమంలో కేసీఆర్ గారికి పూర్తి స్థాయిలో తెలంగాణ కోసం ఢిల్లీలో అండగా నిలబడ్డవాడు వినోద్ కుమార్ గారు. ఇవాళ కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఒక స్మార్ట్ సిటీ కరీంనగర్కు తెచ్చినవాడు వినోద్ కుమార్, కరీంనగర్ పట్టణానికి. అదేవిధంగా హైదరాబాద్ నుంచి సిద్దిపేట మీదుగా, సిరిసిల్ల మీదుగా, vemulawada మీదుగా మనకు రైలు ఏదైతే రావాలనో దాన్ని కూడా సాకారం చేసిన వాడు వినోద్ కుమార్. రాబోయే సంవత్సరం సంవత్సరం లోపల ఆ పని కూడా పూర్తవుతుందనే మాట కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. అంటే ఒక పనిమంతుడు, పని తెలిసినవాడు, పనిమంతుడు, మన తరపున గొంతు విప్పే సత్తా ఉన్నవాడు వినోద్ కుమార్ గారు. మరి అవతల వైపు ఎవరున్నారు? కాంగ్రెస్ వాళ్ళు ఒక అభ్యర్థిని పెట్టింది. నేను ఇవాళ మీ అందరిని ఒక మాట ఆలోచించమని కోరుతున్నా. కాంగ్రెస్ వాళ్ళు పెట్టిన అభ్యర్థి, ఇలా నిల్చున్న అభ్యర్థి దబ్బన కాంగ్రెస్ కండువా కప్పుకోకుండా, కాంగ్రెస్ కండువా కప్పుకోకుండా ముస్తాబాద్ చౌరస్తాలో నిలబడితే ఎవడన్నా గుర్తుపడతాడు ఆయన? అసలు కాంగ్రెస్ కార్యకర్తలన్నా గుర్తుపడతారు ఆయన? ఆయన ఎవడో ఎవరికి తెలియదు. ముస్తాబాద్ చౌరస్తాలో నిల్చుంటే ఏమనుకుంటారు? పాపం బస్సు కోసం నిలబడ్డాడేమో ఎండపోతుల కొడుకు అనుకుంటారు. గసంటోని తీసుకొచ్చి ఎవడో డమ్మీ కానీ ఇవాళ బండి సంజయ్ని గెలిపించేటందుకు, బండి సంజయ్ని గెలిపించేటందుకు బీజేపీతో ఒప్పందంలో భాగంగానే రేవంత్ రెడ్డి ఈ డమ్మీ క్యాండిడేట్ తీసుకొచ్చి మన మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నాడు చేస్తున్నారు. నాకు కూడా తెలిసి ఇక్కడ కొంతమంది ముస్తాబాద్లో ఉండే, ఇదివరకు మన పార్టీలో ఉండి ఇలా అవతల దిక్కుపోయిన నాయకులు బాగా రెచ్చిపోయి రెచ్చిపోయి తిరుగుతున్నారు. వాళ్ళ పేర్లు తెలుసు, వాళ్ళ ఊర్లు తెలుసు, అన్నీ తెలుసు. టైం వస్తుంది, ప్రతిదానికి టైం వస్తుంది. టైం వచ్చినప్పుడు ఈసారి మాత్రం వాళ్ళని వదిలిపెట్టకుండా వాళ్ళని కూడా ఏం చేయాలో అది చేద్దామని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తాను. నాకు కూడా తెలుసు, కానీ మనం పదేళ్ళు పని చేసుకుంటూ పోయినాం, ఎవరికి ఇబ్బంది పెట్టలే, ఎవరి మీద కేసులు పెట్టలే, ఏ ఒక్కరిని కూడా సతాయించే పని చేయలే. కానీ ఇవాళ కొంతమంది అధికారం రాగానే నాలుగు నెలలకే కళ్ళు నెత్తికెక్కి కొద్దిగా ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు, మీకు కొంత ఇబ్బంది కూడా పెడుతున్నారు. కానీ దయచేసి నేను మిమ్మల్ని కోరేది, కొద్దిగా ఓర్చుకుందాం, కొద్దిగా ఓర్చుకుందాం, మన టైం వస్తుంది. వచ్చినప్పుడు మాత్రం మిత్తితో సహా వీళ్ళందరికీ తప్పకుండా గుణపాఠం చెప్పే బాధ్యత నేను కూడా తీసుకుంటానని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేను మిమ్మల్ని కోరేది ఒకటే,
తమ్ముడు మైక్.
ఇవాళ మన పోటీ కాంగ్రెస్ పార్టీతోనైతే లేదు, నాకు తెలిసిన కాడికి. కరెక్టేనా? ఓకే. మన పోటీ కాంగ్రెస్తో లేదు, నిజమేనా? ముస్తాబాద్లో పోటీ బీజేపీతోనేనా? కాదా? ఇంత డల్లున్నారేమో మీరు. బీజేపీతోనే పోటీ, కాంగ్రెస్ కూడా ఉంటుందా? కొద్దిగా కాంగ్రెస్ కూడా ఉంటుందా? ఉంటుందా ఉండదా? పోటీ కాంగ్రెసా బీజేపీ?
అచ్చా, మనకు మనమే పోటీ. సావిత్రి చెప్తుంది, ఎవరు పోటీ లేరు, మనకు మనమే పోటీ ఉన్నాం, మనం చక్కగుంటే అంత చక్కగానే ఉంటుందని చెప్తుంది. కరెక్టేనా? మన నాయకుల్లో ఐకమత్యము సమన్వయం చక్కగుంటే మనకు మనమే పోటీ, కరెక్టేనా? దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, ఏ ఊరికి ఆ ఊరు కొద్దిగా సమన్వయము ఐకమత్యం. నాకు తెలుసు, ఒక పార్టీ ఇరవై నాలుగు ఏళ్ళు అయినాక సీనియారిటీ వచ్చినాక ఉంటాయి పంచాయతీలు. నేను మొదటికెళ్ళి ఉన్నా అని ఒకరు, నేను మధ్యలో వచ్చినా బాగా పనిచేసినా అని ఇంకొకరు, నేను త్యాగాలు చేసినా అని ఒకరు, అన్న నన్ను మర్చిపోయినావు నువ్వు అని ఇంకొకరు, ఇవి ఉంటాయి బాధలు. పదేళ్ళు ప్రభుత్వంలో ఉండి నాకేం పదవి లేదని ఇంకొకరు, రకరకాల బాధలు పంచాయతీలు ఉంటాయి, నేను కాదంటలేను. అందరినీ సాటిస్ఫై చేసుడు దేవుని తరం కూడా కాదు. నేను మనిషిని, నేను కూడా ఏమైనా తప్పులు చేస్తే, నేను కూడా ఏమైనా తెలుసో తెలియకనో పొరపాట్లు చేస్తే దయచేసి మనసులో పెట్టుకోకండి. ఆ కోపం వినోదం మీద తీయకండి, మళ్ళీ తీసేది ఉంటే నా మీద తీదురు కానీ ఇప్పుడు వద్దు. కాబట్టి దయచేసి నేను మిమ్మల్ని కోరేది, ఈ ఎలక్షన్లో పదమూడు తారీఖు నాడు మనందరం కూడా కలిసికట్టుగా పోతే మరి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని కూడా సునాయాసంగా కొట్టే అవకాశం ఉంది. భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గురించి కూడా మనం ఒక్క నిమిషం గ్రామాలలో గట్టిగా చెప్పవలసిన అవసరం ఉంది. మనకిక్కడ పోటీ అభ్యర్థితో కాదు, పోటీ తప్పకుండా నరేంద్ర మోడీ ఆయన పార్టీతోనే మన పోటీ. మరి పదేళ్ళైంది నరేంద్ర మోడీ గారు భారతదేశానికి ప్రధానమంత్రి అయి. ఈ పదేళ్లలో మోడీ గారు తెలంగాణకు కానీ భారతదేశానికి కానీ చేసింది ఏంది, ఆయన అసలు సాధించింది ఏంది, కనీసం చెప్పుకునే పరిస్థితిలో కూడా లేడు. అందుకే పదేళ్ల తర్వాత ఇవాళ మొత్తం దేశమంతా తిరుక్కుంటా హిందూ ముస్లిం అనే ఒక ఫీలింగ్ తెచ్చుకుంటా ఈరోజు కూడా మళ్ళీ అదే మాటలు మాట్లాడుతున్నాడు తప్ప, నేను ఏం చేసినా పదేళ్లలో నేను ఏం చేసినా మీరు నాకు ఎందుకు ఓటేయాలో తిరిగి అనే మాట మాత్రం చెప్తలేడు. మనం ఏం చేసినాం పదేళ్లలో? ఇవాళ నన్ను ఎవరైనా అడిగితే సిరిసిల్లలో మీ పార్టీకి ఎందుకు ఓటేయాలి అని నన్ను నన్ను ఎవరైనా అడిగితే నేను వంద పనులు చూపెట్టగలుగుతా. గోదావరి జలాలు సిరిసిల్లలో బీడు భూములకు తీసుకొచ్చినాం, అప్పర్ మానేరు నింపినాం, ఇంటింటికి తాగునీరు ఇచ్చినాం, బ్రహ్మాండమైన కాలేజీలు కట్టుకున్నాం, పరిశ్రమలు తెచ్చుకున్నాం. అదేవిధంగా సిరిసిల్లను జిల్లా చేసుకున్నాం. సిరిసిల్లలోనే ఇవాళ ఒక కలెక్టర్ను కూర్చోబెట్టుకున్నాం, సిరిసిల్లలో ఇవాళ జిల్లా అధికారులందరూ కూర్చున్నారు. అదే మాదిరిగా అన్నింటికంటే ముఖ్యంగా ఇంజనీరింగ్ కాలేజీ, మెడికల్ కాలేజీ, అదేవిధంగా నర్సింగ్ కాలేజీ, వ్యవసాయ కాలేజీ, వ్యవసాయ పాలిటెక్నిక్ కాలేజీ, ఒక విద్యా కేంద్రంగా సిరిసిల్లను మన పిల్లల కోసం తీర్చిదిద్దుకున్నాం. ఇవన్నీ కేసీఆర్ గారి హయాంలో మనం చేసుకున్నాం. మరి భారతీయ జనతా పార్టీ పదేళ్ళు కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ ఒక్క పని చూపెట్టగలుగుతారా నాకు సిరిసిల్లలో? సిరిసిల్లనే కాదు, కరీంనగర్ జిల్లాలో, పోనీ తెలంగాణలో ఒక్క పని, కొత్తగా ఒక్క గుడి లేదా ఒక్క బడి లేదా ఒక్క దవాఖానా వాళ్ళు తెచ్చింది ఉన్నదా? ఎందుకు ఓటేయాలయ్యా నీకు అంటే బండి సంజయ్ గారు కానీ బీజేపీ అభ్యర్థులు కానీ ఒకటే మాట చెప్తారు, మేము రామ మందిరం కట్టినాం కాబట్టి మాకు ఓటేయండి, రామ మందిరం కట్టినాం, మాకు ఓట్లు వేయండి. మందిరం కట్టడం గుడి కట్టడమే. కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కట్టి ఆ ప్రాజెక్టులో భాగంగా కట్టిన ప్రతి రిజర్వాయర్కు దేవుని పేరు పెట్టింది కేసీఆర్ కాదా? ఒక కొండ పోచమ్మ సాగర్ బ్యారేజీలు కడితే ఒక లక్ష్మీ బ్యారేజ్, ఒక పార్వతీ బ్యారేజ్, ఒక సరస్వతి బ్యారేజ్, ఇట్లా మనుషుల పేర్లు కాకుండా దేవుళ్ళ పేర్లు పెట్టి దేవుళ్ళను గౌరవించింది కేసీఆర్ కాదా? ఆధునిక దేవాలయాలు కట్టింది కేసీఆర్ కాదా? ఒక్క గుడి కట్టినందుకే మోడీ కోటేయాలంటే మరి గుడిని, బడిని, దవాఖానను, నీ జిల్లాను నీకు సర్వం చేసిన కేసీఆర్కు ఎన్నిసార్లు ఓట్లేయాలి? దయచేసి ఆలోచించండి. నేను దయచేసి నేను అన్ని పిరమైనవి, పప్పు పిరమైంది, ఉప్పు పిరమైంది, కూరగాయలు పిరమైనవి, చింతపండు పిరమైంది, సామాన్యుడు తినే ప్రతి వస్తువు పిరం చేసినోడు నరేంద్ర మోడీ. మోడీ ప్రధానమంత్రి అయిన నాడు రెండు వేల పద్నాలుగులో ముడి చమురు ధర ఒక డ్రమ్ము, ఒక బ్యారెల్ ధర వంద డెబ్బై నాలుగు రూపాయల పెట్రోల్ నూట పది అయింది. ఒక తెలంగాణలో కాదు, దేశమంతా పెరిగింది డీజిల్ పెట్రోల్. ఎట్లా పెరిగింది మరి? ముడి చమురు దగ్గర ముడి చమురు ధర తగ్గింది, మోడీ చమురు ధర పెరిగింది. ఎట్లా పెరిగింది? ఎందుకంటే మోడీ గారు ముప్పై నాలుగు శాతం అదనంగా పన్నులు వేసిండు. ఆ పన్నులలో మళ్ళీ వాటా రాష్ట్రాలకు ఇవ్వాల్సి వస్తుందేమో అని సెస్సులు వేసిండు. సెస్ అంటే మొత్తం కేంద్ర ప్రభుత్వం దగ్గరనే పెట్టుకుంటాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఈ పదేళ్లలో మోడీ ప్రభుత్వం వసూలు చేసింది మన ముక్కు పిండి. మీరు తెల్లారులేస్తే బైక్లో పెట్రోల్ కొట్టించుకుంటారు, ట్రాక్టర్లో డీజిల్ కొట్టించుకుంటారు. దానికి పదేళ్లలో మీరు మొత్తం మోడీకి కట్టిన పన్ను ముప్పై లక్షల కోట్లు. ఆ ముప్పై లక్షల కోట్లల్లో ఏం చేసిండు ఎరికైనా మోడీ? పదిహేను లక్షల కోట్లు ఇవాళ పెద్ద పెద్ద అదానీలు, అంబానీలు వాళ్ళ రుణమాఫీ చేసి ఇలా వాళ్ళని ఆదుకున్నాడు. అంటే కాకులను కొట్టిండు, గద్దలకు పెట్టిండు, పేదలను కొట్టిండు, పెద్దవాళ్ళకు పెట్టిండు. ఈ మాట నేనంటే మీకు ఆశ్చర్యం అనిపిస్తుంది, నిజంగా నేను ఇది వాస్తవమేనా అని అనిపిస్తుంది. నేను ఇవాళ ముస్తాబాద్ వేదికగా సవాల్ చేస్తున్నా బీజేపీ పార్టీని, నేను చెప్పింది తప్పని రుజువు చేస్తే బండి సంజయ్ గారు, నేను రేపు మధ్యాహ్నం ఇదే టైంకి వస్తా, ముస్తాబాద్ నా రాజీనామా నీ ముఖాన వాడేసిపోతాను ఎమ్మెల్యే పదవి. నేను చెప్పింది అక్షర సత్యం, నేను చెప్పింది అక్షర సత్యం. మోడీ అనటాయన దేశాన్ని ముంచిండు, అదానీ అంబానీని మాత్రమే కాపాడిండు, పేదవాడి దగ్గర ముప్పై లక్షల కోట్లు గుంజిండు, పదిహేను లక్షల కోట్లు పెద్దవాళ్ళ రుణాలు మాఫీ చేసిండు. పదిహేను లక్షల కోట్లు అంటే ఎంతో ఎరికేనా? ఒక సంవత్సరం, ఒక సంవత్సరానికి రైతులకు ఉచిత విద్యుత్ ఇస్తే, దేశం మొత్తం ఇస్తే, ఒక మన తెలంగాణలో కాదు దేశం మొత్తం రైతులకు ఉచిత విద్యుత్ ఇస్తే ఒక లక్ష యాభై వేల కోట్లు అవుతుంది ఖర్చు.
అంటే పదేళ్ళు ఈ దేశంలోని ప్రతి రైతుకు ఉత్తగానే కరెంట్ ఇవ్వచ్చు. ఒక్క అదానికి అంబానికి ఈయన చేసిన రుణమాఫీ పదేళ్ళు రైతులు దేశం మొత్తం ఇవ్వచ్చు. మరి గసొంటి నరేంద్ర మోడీకి మనం ఓట్లేద్దామా? డీజిల్ ధరలు పెరుగుడుతో ఏమైంది? ఇప్పుడు మీరు ముస్తాబాద్కి వెళ్ళి హైదరాబాద్కు బస్సులో పోవాలి, మరి బస్ కిరాయిలు పెరుగుతాయా పెరిగాయా? డీజిల్ ధర పెరుగుతాయి పెరుగుతాయి. అట్లాగే పప్పు రేటు, ఉప్పు రేటు అన్ని పెరిగినాయి అంటే మరి సరుకు రవాణా ఛార్జీలు పెరుగుతాయి కదా, డీజిల్ ధర పెరిగితే అది కూడా పెరుగుతుంది. కాబట్టి అన్ని పిరమైనవి. అందుకే ఈయన ప్రియమైన ప్రధానమంత్రి కాదు, ప్రియమైన మోడీ గారు కాదు, పిరమైన మోడీ గారు. అందుకే దయచేసి నేను మిమ్మల్ని కోరేది, బండి సంజయ్ అనే అభ్యర్థి ఐదేళ్ల కిందట ఎవరో మనకు తెలియదు, ఐదేళ్ల కింద ఎంపీ అయ్యిండు. ఐదేళ్లలో ముస్తాబాద్కి ఎన్నిసార్లు వచ్చిండు బండి సంజయ్ గారు? వచ్చిండా? కనబడ్డా? మీరు ఎవరైనా చూసిండ్రా? టీవీలో చూసుడు కాదు, నిజంగా చూసిండ్రా? నేను అందుకే అడుగుతున్నా, మరి ఐదేళ్లు మనకు కనబడకుండా, ఐదేళ్లు మనకు పని చేయకుండా, ఐదేళ్లు ఒక్క రూపాయి మన ముస్తాబాద్కు పెట్టకుండా దూరమైన బండి సంజయ్ గారిని మళ్ళా మనం గెలిపించి ఆగమైదామా? రాముడి గుడి కట్టినామంటారు ఏమన్నంటే, మరి మనం కూడా కట్టినాం గుడులు. అయినా రాముడు కూడా ఒక మాట చెప్పిండు, దేవుడు శ్రీరాముడు అందరి వాడు, రాముడు రాజధర్మం పాటించమని చెప్పిండు. ఎందుకంటే మర్యాద రాముడు కాబట్టి అధికారంలో ఉన్న వాళ్ళు రాజధర్మం పాటించాలన్నాడు. రాజధర్మం అంటే ఏంది? తెలంగాణనైనా గుజరాత్నైనా ఒకటే తీరుగా చూడాలి. కానీ చూసిండా మోడీ గారు? గుజరాత్కేమో వేల లక్షల కోట్ల రూపాయలు అక్కడికి పెట్టుబడులు, గుజరాత్లో వరదలు వస్తే మోడీ గారు ప్రత్యేక విమానంలో పోయి వెయ్యి కోట్ల రూపాయలు ఇస్తాడు. అదే తెలంగాణలో హైదరాబాద్లో వరదలు వస్తే నయా పైసా సాయం చేయడు. గుజరాత్కేమో మెడికల్ కాలేజీలు, గుజరాత్కేమో పరిశ్రమలు తెలంగాణ నుంచి కూడా ఎత్తుకపోతాడు. కానీ తెలంగాణకు ఒక కాలేజీ ఇయ్యడు, ఒక స్కూల్ ఇయ్యడు, ఒక పరిశ్రమ ఇయ్యడు, మళ్ళీ మీదికెళ్ళి ఓట్లు మాత్రం కావాలంటాడు. దయచేసి అందుకే నేను మిమ్మల్ని అడిగేది, ఈ ఎలక్షన్ ఒకరు గెలిచినందుకు ఒకరు దిగిపోయేందుకు కాదు. కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో మన హక్కుల కోసం కొట్లాడేటోడెవడు, మన కోసం మాట్లాడేటోడెవడు, అది తేల్చుకునే ఎన్నిక ఇది. మనం గిన్న తప్పు చేసి మళ్ళొకసారి ఆగమాగమై ఓట్లేస్తే నష్టపోయేది మనమే. రేపు కొంతమంది అడుగుతున్నారు, ఎందుకు ఉండాలి గులాబీ కండువా పార్లమెంట్లో అని. ఎందుకు ఉండాలి అంటే ఇవాళ హైదరాబాదును జూన్ రెండు తర్వాత కేంద్ర పాలిత ప్రాంతం చేసే ఆలోచన ఈ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఉన్నది. అది అడ్డుకోవాలంటే గులాబీ కండువా తప్పకుండా పార్లమెంట్లో ఉండాలి, మన వినోద్ అన్న గట్టిగా మాట్లాడే పరిస్థితి ఉండాలి. అదేవిధంగా ఒక్క హైదరాబాదే కాదు, గోదావరి నీళ్లను మన అవసరం తీరకుండానే కిందికి కర్ణాటకకు, తమిళనాడుకు తీసుకుపోతా అంటున్నాడు నరేంద్ర మోడీ గారు. నదుల అనుసంధానం పేరుతో నీళ్లను కిందికి గుంజుకుపోయే చక్కర్లో ఉన్నాడు. మరి దాన్ని అడ్డుకోవాలంటే పార్లమెంటులో గులాబీ కండువా ఉండాలి, ఖచ్చితంగా కొట్లాడే పరిస్థితి ఉండాలి. దానికి మించి ఎందుకు వెయ్యాలి బీఆర్ఎస్ పార్టీ ఓటంటే, ఇక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు వందల ఇరవై హామీలు ఏదైతే ఇచ్చిందో, అలవి కాని మాటలు ఏదైతే చెప్పిందో అవి నెరవేరాలంటే, వాళ్ళ మెడలు వంచాలంటే ఈ గులాబీ కండువా రెపరెపలాడితేనే, శ్రీరామ రక్షగా ఉంటేనే తెలంగాణలోని పేదలకు, తెలంగాణలోని రైతులకు న్యాయం జరుగుతుంది. ఆఖరికి ఇంకొక మాట, కేసీఆర్ గారి ఆశీర్వాదంతో రాజన్న సిరిసిల్ల జిల్లాను మనం ఒక జిల్లా కేంద్రంగా తీసుకున్నాం. రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు పార్లమెంటుకు ఒకటే జిల్లా ఉండాలన్నట. పార్లమెంటుకు ఒకటే జిల్లా ఉండాలి అంటే ఏంది? కరీంనగర్ పార్లమెంట్లో అయితే కరీంనగర్ జిల్లా ఉండాలి, లేదా సిరిసిల్ల జిల్లా ఉండాలి. మరి రేపు సిరిసిల్ల జిల్లా ఉండనిస్తాడా రేవంత్ రెడ్డి ఓటేస్తే? మరి పోనిచ్చుకుందామా? జిల్లా ఓనియా సిరిసిల్ల జిల్లా? ఇక్కడ వచ్చి కూర్చున్న కలెక్టర్ ఓని, జిల్లా అధికారులు ఓని, ఆయన ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నాడు. పదిహేడు నుంచి ఇరవై జిల్లాలే ఉండాలి రాష్ట్రంలో, ముప్పై మూడు కేసీఆర్ అనవసరంగా పెట్టిండంటాడు. మరి సిరిసిల్ల జిల్లా కాపాడాలంటే మీరు నాకు బలం ఇవ్వాలి, ఈ గులాబీ కండువాకు మీరు పూర్తి స్థాయిలో గుండె ధైర్యాన్ని ఇవ్వాలి. మీరు ధైర్యం ఇస్తేనే, మీరు శక్తినిస్తేనే మేము కాపాడగలుగుతాం తప్ప ఓట్లు వేరే వాళ్ళకేసి మళ్ళీ నువ్వు కొట్లాడు అంటే కొట్లాడే శక్తి కూడా ఉండదు. కత్తి ఎవరికి ఇస్తాడో వానే యుద్ధం చేయమనాలి. మరి కత్తి వేరే వానికి ఇచ్చి యుద్ధం నన్ను చేయమంటే నాతో కూడా కాదు. మరి ముస్తాబాద్ మండలం ఎప్పుడు అగ్రభాగాన ఉంటుంది, ఉద్యమంలోనైనా ఓట్లలోనైనా ఏ ఎన్నికల్లోనైనా మీరు నెంబర్ వన్ ఉన్నారు. ఈసారి కూడా నా విజ్ఞప్తి, మొన్న మరి శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి ముస్తాబాదోడు కాబట్టి కొంత తగ్గిండొచ్చు, నేను అర్థం చేసుకుంటా. కానీ ఇప్పుడు పార్లమెంట్ అభ్యర్థి అయితే ఆయన ఎవడో ఎవరికి తెలియదు, కాంగ్రెస్ వాడు, బీజేపీ వాడు అయితే ఐదేళ్ళు మనకు కనబడలే. మరి అట్లాంటప్పుడు ముస్తాబాద్లో ఈసారి బంపర్ మెజారిటీ మీరు ఇయ్యాలి, ఇస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. రైతులు కోపంగా ఉన్నారు, ఆడబిడ్డలు కోపంగా ఉన్నారు, యువకులు కోపంగా ఉన్నారు. మనకి ఇప్పుడున్న పరిస్థితులు కూడా తప్పకుండా అనుకూలంగా ఉన్నాయి. మీరు కొద్దిగా ఈ ఐదారు రోజులు మీరందరూ కూడా ఐకమత్యంతో, సమన్వయంతో, భేషజాలకు పోకుండా, ఎవరి పెత్తనమని ఇంకోరు బాధపడకుండా కలిసికట్టుగా పనిచేస్తే మంచి ఫలితం వచ్చే అవకాశం ఉంది. ఈ ఎర్రటి ఎండలో ఇంతకంటే ఎక్కువ మిమ్మల్ని గోస ఉంచుకోను, ఎందుకంటే మీకు ఉడకపోస్తుంది, అందరికి ఇబ్బంది అవుతుంది, కనబడుతుంది. పాపం మా తల్లులందరూ కూడా వాళ్ళు పాపం అక్కడ ఫ్యాన్లు పనిచేస్తలేవు, బాధపడతా ఉన్నారు. కాబట్టి మీ అందరు నేను కోరేది ఒకటే, మే పదమూడు తారీఖు నాడు మన వినోద్ కుమార్ గారి కారు గుర్తు మూడో నంబర్ మీద ఉంది. ఎక్కడుంది? మూడో నంబర్. మూడవ నంబర్ మీద కారు గుర్తుంది. దయచేసి మూడో నంబర్ మీద కారు గుర్తు ఓటేసి గెలిపించి తప్పకుండా మీరందరూ కూడా వినోదన్నను పెద్ద మెజారిటీతో ఆశీర్వదించాలని కోరుకుంటూ ఆఖరి మాట, ఉదయం ఏడు నుంచి తొమ్మిది వరకు కొద్దిగా ఎండ తక్కువ ఉంది. ఏడు నుంచి తొమ్మిది వరకే యాభై శాతం పోలింగ్ అయిపోయేటట్టు చూసుకోండి. మళ్ళా ఏమన్నా మిగిలిపోతే సాయంత్రం నాలుగు నుంచి ఆరు లోపల కంప్లీట్ చేసుకోండి. వడదెబ్బ తాకకుండా, ఎండ దెబ్బ తినకుండా, ఆగమాగం కాకుండా పొద్దున్న ఏడు నుంచి తొమ్మిది లోపలనే యాభై శాతం, మిగిలిన వాళ్ళు సాయంత్రం నాలుగు నుంచి ఆరు వరకు పోలింగ్ కంప్లీట్ చేసుకోండి అని చెప్పి కోరుతూ మీ అందరికీ పేరు పేరున పెద్ద ఎత్తున వచ్చినందుకు ధన్యవాదాలు, నమస్కారం, నమస్కారం.